రాజ్యం లేదు రాజ్యం లేదు రైతు లేనిదే రాజ్యం లేదు రైతులేనిదే రాజ్యం లేదు మిర్చి రైతుల మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి రైతు రాజ్యం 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 లేదు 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 రైతు రైతు రైతుకు వెంటనే మద్దతు రైతుకు వెంటనే ప్రకటించాలి ప్రకటించాలి రైతుకు రైతుకు వెంటనే వెంటనే ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు జై తెలంగాణ i hate to